బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయమున దేవుడు ఒక చక్కటి లేఖన భాగం ఇచ్చి మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, లోకంలో జీవిస్తున్నటువంటి మనకు లోక సంబంధమైన కార్యాలు ఏది విన్నా కూడా మనకు ఆశీర్వాదం కలగదు, మేలు ఉండదు, దీవెన ఉండదు ప్రియులారా. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం మనకు ఊరటను, శాంతిని, సమాధానాన్ని, స్వస్థతను, ధైర్యాన్ని, విశ్వాసాన్ని ఇస్తా ఉన్నది ప్రియులారా. ఆ శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన మీరు అడుగు వాటినెల్లా పొంది ఉన్నామని నమ్మండి అంటూ ఉన్నాడు. ఏదైనా మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే వాటిని పొంది ఉన్నామని నమ్మమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రార్థన చేసిన ప్రతిసారి దేవా నా ప్రార్థన ఆలకించవయ్యా, నీ కృతజ్ఞతాస్తుతులు. నా రోగాన్ని నువ్వు కుదుటపరిచవయ్యా, నీకు స్తోత్రాలు. నాకున్న సైతాను శోధన తొలగించవయ్యా, నీకు స్తోత్రాలు. నా విద్యా బుద్ధుల్లో నువ్వు నాకు సహాయం చేసావయ్యా, నీకు స్తోత్రాలు. ఎగ్జామ్స్లో నాకు మంచి రిజల్ట్ ఇచ్చావయ్యా, నీకు స్తోత్రాలు. నా ఆత్మీయ జీవితాన్ని నువ్వు బలపరుస్తున్నవయ్యా, నీకు స్తోత్రాలు. ప్రార్థన బలముతో నింపుతున్నవయ్యా, నీకు స్తోత్రాలు. నీ పరిశుద్ధాత్మ శక్తిని నాకు అనుగ్రహిస్తున్నవయ్యా, నీకు స్తోత్రాలు. నా వివాహ విషయంలో నువ్వు కృప చూపిస్తున్నావు, నీకు స్తోత్రాలు. చక్కటి భర్తని ఇస్తున్నావు, చక్కటి భార్యని ఇస్తున్నావు, నీకు స్తోత్రాలు. అలాగే నాకు సంతానం ఇచ్చి సంతోషపరుస్తున్నావు, నీకు స్తోత్రాలు. ఈలాగున మనం అడుగుతున్న ప్రతి వాటిని కూడా పొంది ఉన్నామని దేవునికి స్తుతులు చెల్లించాలి. నాకు సహాయం చేయ్యా, నాకు సహాయం చేయ్యా అని అడగడం కాకుండా పొంది ఉన్నామని నమ్మి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయే పొంది ఉన్నామని నమ్మడం. అప్పుడే ఏం చేస్తానంటున్నాడు దేవుడు? పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
పొంది ఉన్నామని మీరు నమ్మితే నిశ్చయముగా దేవుడు వాటిని మీకు అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మీరు అడిగే ప్రతి వాటిని కూడా పొంది ఉన్నామని నమ్మమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆయన ఇచ్చినటువంటి ప్రతి లేఖనం మన జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ఈ ఉదయకాల సమయంలో ఏ విషయంలో నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నా కూడా నా నామను నన్నేమడితే అది అనుగ్రహిస్తానన్నాడు దేవుడు. అడుగు వాటికంటే ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా అనుగ్రహిస్తానన్నాడు. కాబట్టి దేవుడిచ్చిన ప్రతి మాటను జ్ఞాపకం తెచ్చుకొని దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, నాకు సమాధానం ఇచ్చాడు, జవాబిచ్చాడని హృదయపూర్వకంగా పరిపూర్ణ విశ్వాసంతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నాకు ఇచ్చాడు, నేను అడిగిన దాన్ని పొంది ఉన్నానని నమ్మి పరిపూర్ణ విశ్వాసంతో దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. మీ సన్నిధిలో చేరిన మమ్మనందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రత్యేకమైన మీ దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం మీ కృపలు అనుగ్రహించి మీరు అడుగు వాటినెల్లా పొంది ఉన్నామని నమ్మండి, అప్పుడు మీకు సమస్తము కూడా కలుగునని మీరు సెలవిచ్చారు. మీకు స్తోత్రాలు. ఈ మాట మా అందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన దయచేయండి తండ్రి. వ్యాధి బాధలు కొట్టివేయండి, అవసరతలు అక్కరలు తీర్చండి, విద్యాబుద్ధుల్లో సహాయం చేయండి, ఎగ్జామ్స్లో కృపనివ్వండి, వారు రాకపోకల్లో మీ తోడుంచండి. ఉదయకాల దీవెనలు సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.